కాలం మరిచిపోయిన ఓ దేవాలయం మళ్ళీ తన పలుకుతో పిలుస్తోంది. ఆ ఆలయం మౌనంగా కాదు, శపథంలా మాట్లాడుతోంది. ఒక సాధారణ మనిషి కానీ అతని అడుగులు ఓ దివ్య మార్గాన్ని అనుసరిస్తున్నాయి. ఆ మార్గం భయంకరమైనదైనా భగవంతుడి కరుణతో కాపాడుతోంది. ఆ శక్తి లోపల నుంచే వెలుగుతోంది. శరీరంపై కనిపించే ప్రతి చిహ్నం గత జన్మల శపథానికి సాక్ష్యం. ధర్మానికి ఎదురయ్యే అంధకారం మళ్ళీ మేల్కొంటోంది. అతడే ధైర్యంగా నిలబడతాడు, ఎందుకంటే నమ్మకమే అతని ఆయుధం. ఒక్కసారి ఆ దివ్య మార్గంలో అడుగుపెట్టినవాడు తిరిగి రావడం లేదు. ఎందుకంటే అది ఓ ప్రయాణం కాదు, ఓ శరణాగతి. ఈ లోకానికి ఒక మార్గం కావాలి. ఆ మార్గమే Divya Patha.